శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు భారతీ శంకరి పీఠం వ్యవస్థాపకులు శ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
vaikunta ekadasi ఈ నెల 22, 23 సార్?
23 శనివారం.
ఓకే. ఆ రోజు ఏం చేస్తే మనకు విష్ణుమూర్తి ఐశ్వర్యాలు ప్రసాదిస్తాడంటారు?
ఏం చేయొద్దండి, కనీసం మాత్రం భద్రాద్రిలో ఉత్తర ద్వార దర్శనం చేస్తారు. మనకు ఓపిక ఉంటే అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకోవడం, ఓపిక లేదు టీవీలో కూడా లైవ్ ఇస్తారు, అది చూస్తూ రామనామ స్మరణ చేసుకుంటూ, లేదంటే ఆ సమయంలో విష్ణు సహస్రనామం చేసుకుంటూ ఉండగలిగితే కోటి రెట్ల ఫలితం వస్తుందండి.
సో ఇంట్లో ఏ పూజ
ఇక్కడ ఏదో చేసుకో అంటే ఏ పూజ ఏ పునస్కారం చేసుకోకూడదు అంటే అండి, మనం ఏది కూడా ఏదైతే శాస్త్ర ప్రమాణంగా చెప్పబడిందో ఖచ్చితంగా దాన్ని మనం చేయలేం. ఎందువల్ల చేయలేమంటే ఉత్తర ద్వార దర్శనం అర్చన చేయాలి అంటే ఆ ఊర్లో ఏ ఆలయం అయితే ఉందో, ఏ ఆలయంలో ఎవరైతే ఉత్తర ద్వార దర్శనం చేస్తున్నారో ఆ ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం ఆరాధనలు పూర్తయితే మినహాయిస్తే మన ఇంట్లో మనం నిర్వర్తించుకోకూడదు. ఆ ఊరికి ఒక దేవత ఉంది కదా, విష్ణుమూర్తి కావచ్చు, కృష్ణుడు కావచ్చు, ఆ ఊరిలో ఒక దేవాలయం ఉంది.
అవును అవును,
ఆ దేవాలయంలో ఎప్పుడైతే కనుక ఉత్తర ద్వార దర్శనం చేశారో అక్కడ ఆ ఆరాధనలు పూర్తయితే మినహాయిస్తే మన ఇంట్లో మనం చేసుకోకూడదు.
చేసుకోకూడదు. అది నియమమా సార్?
వాస్తవం, అది నియమం అదే కదండి. మనం ఏం చేస్తున్నాము, గుడి దారి గుడి వెళ్తుంది, మన దారి మనం చేసుకుంటున్నప్పుడు ఏంటి ఉపయోగం, ఎవరికి ఉపయోగం?
అది మీలాంటి వాళ్ళు చెప్తేనే జనాలు రిసీవ్ చేసుకోగలుగుతారు. చాలామంది చేసుకోండి, ఇంట్లో పూజలు చేసుకోండి.
ఎందుకంటే అండి ఇంట్లో చేసుకోవచ్చు. ఎప్పుడు ఆ విధానం మొత్తం దేవాలయ విధానం మొత్తం పూర్తయిపోయింది, అందరికి దర్శనం అయిపోయింది అన్నప్పుడు అక్కడ దర్శనం చేసుకొని ఇంట్లో మిగిలింది నువ్వు చేసుకో. ఎందుకంటే సూర్యో జ్యోతి ఎక్కడైనా చూడండి, అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో 8ంటికి 9ంటికి 10ంటికి దీపారాధన చేస్తున్నారు విషయం పక్కన పెడితే, ఏ ఆలయం ఉన్నా సూర్యోదయంతో పాటు సమానంగా దీపారాధన వెలుగుతుంది. మనకి ఏదో అంటారు, వైజాగ్లో మొట్టమొదటి దీపం ఎక్కడ వెలుగుతుంది అని అంటే అందరూ ఆలోచిస్తూ ఉంటాం. అందరూ ఏం చెప్తారు, లైట్ స్తంభం ఏదో అంటారు. కానీ ఎక్కడైనప్పటికీ కూడా మొట్టమొదటి దీపం దేవాలయంలో వెలుగుతుంది.
ఓకే.
ఆ దేవాలయ దీపం తర్వాతే ఎక్కడైనప్పటికీ కూడా. అలానే ఆ ఒక్క ఏదైతే కనుక నిత్య నైమిత్తిక విధానంలో నైమిత్తికం అంటారు దాన్ని. నైమిత్తికము అంటే అప్పుడప్పుడు వచ్చి వెళ్ళేటువంటివి, రోజు వచ్చేటువంటివి కాకుండా రోజు వచ్చేటువంటి నిత్యం 360 రోజులలో నైమిత్తికాలు. ఈ నైమిత్తికం అనేటువంటిది వచ్చినప్పుడు ఆ ఏ ఆలయంలో ప్రాముఖ్యత ఉన్నదో ఆ ఆలయంలో ఆ స్వామివారికి విధానం పూర్తి చేసిన తర్వాత ఇంట్లో నువ్వు విధానం చేసుకో.
అదేవిధంగా కొన్ని గ్రామాల్లో విష్ణుస్వామి టెంపుల్స్ ఉండవు, అంటే వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉండవు కదా. మరి అలాంటి వాళ్ళు ఆ గ్రామంలో దానికంటే ముందే పూజ చేసుకోవచ్చా?
ఇప్పుడు రామాలయం లేని గ్రామం, శివాలయం లేని గ్రామం దాదాపుగా ఉండవు. రెండు, ఇప్పుడు రామాలయం ఉంటేనే వైకుంఠ ద్వారం తీయాలండి. ఈ శివాలయం రౌండ్ వారిని పెట్టుకోలేరా? శ్రీరామనవమి చేస్తున్నారు, అందరూ బొమ్మలు పెడుతున్నారు కదా.
అవును,
ఉత్తర ద్వార దర్శనం నీకు శ్రేయస్కరం భావించినప్పుడు ఆ బొమ్మలు పెట్టి ఆలయంలో ఎంతోమంది చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ మన పీఠంలో మరి అంతా శివుడే ఉన్నాడైనా మనం చేశాం కదా, వెంకటేశ్వర స్వామి తీసుకొచ్చి. ఇక్కడ శివాలయంలో చేయవచ్చా లేదంటే ఆంజనేయ స్వామి ఆలయంలో చేయవచ్చా అనేటువంటి సమస్య కాదు. ఉత్తర ద్వార దర్శనం అనేటువంటిది ఆ సమయంలో మనం చేశామా లేదా, మన ఇంటి దగ్గర ఉన్న ఆలయంలో వెళ్ళి మనం దర్శనం చేసుకున్నామా లేదా అనేటువంటిది ప్రధానంగా చూసుకున్న తర్వాత ఇంట్లో మీరు ఏదైనా చేసుకోండి.
చేసుకోవచ్చు.
అలా కాకుండా ఆలయంలో విధానం నడుస్తూనే ఉంటుంది, మంది మనం చేసుకుంటాము అంటే రెండు. కానీ ఉత్తర ద్వార దర్శనానికి ప్రధాన అంశం ఏమిటంటే భద్రాచలంలో ఉన్న మూలానికి ఏమిటి అంటే ఉత్తర ద్వార దర్శన అనంతరము గోపురం మీద ఉన్నటువంటి శిఖర దర్శనం చేసుకోవాలండి.
గోపురం మీద ఉన్నటువంటి శిఖర దర్శనం ఎక్కడ?
శిఖరం అన్నిట్లకి శిఖరం ఒక్కొక్క భద్రాచలం.
ఓకే.
ఎందువలనంటే అన్ని చోట్ల ఉండేటువంటి శిఖరం వేరు. అక్కడ సుదర్శన చక్రం ఉంది పైన, రాముడు వారి యొక్క ఆలయంలో పైన సుదర్శన చక్రం ఉంది. అది ఇప్పటిది కాదు, రామదాసు నుంచి అది దేవాలయం ప్రతిష్ఠ చేసినప్పుడు ఆయనకి నీటిలో దొరికింది. ఎంతమంది ఎన్ని రకాలుగా శిఖరం పెడదామనుకున్నా అది అవ్వట్లా. అవ్వనప్పుడు దానికి ఏం చెప్పారు రాముడు వారు, నా మీద భక్తున్న వాళ్ళే వెళ్ళాలంటే కొంతమంది గజేతగాలు దిగారు, ఆయనకి దొరకలేదు. మళ్ళీ రాముడు వారు ఏమన్నారు, నీ అంతటి భక్తి నా మీద ఎవరికీ లేదు, నువ్వు వెళ్ళు నీకే దొరుకుతుంది అనగా నా గదులు నా గోదావరిలోకి వెళ్ళంగానే చేతికి అందింది అది. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ స్థాపించడం జరిగింది కదా. కనుక ఇది అనంతరం దాని దర్శనం చేసుకోండి. ముక్తి అనేటువంటి ఆటోమేటిక్గా లభ్యమవుతుంది.
ఓకే
భద్రాద్రికి మూలం సుదర్శనం. సుదర్శనము అంటేనే ఇక దాన్ని దర్శనం చేస్తేనే చాలు, ఇన్ని రకాల దోషాలు తొలగిపోతున్నటువంటిది ఉన్నది.
ఓకే.
ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి, సుదర్శనం దర్శనం చేసుకోండి, హాయిగా వచ్చేసేయండి.
ఈ ఓన్లీ ఆ రోజు చేసుకోవాలి సార్, vaikunta ekadasi రోజు?
ఈ రోజు చేసుకోవచ్చు ఎప్పుడైనా, కానీ కనీసం ఆ రోజైనప్పటికీ చేసుకున్నట్లయితే కనుక ఆయన భక్తుల కోసం ఏదైతే ఇవ్వాలి, భక్తుల యొక్క మనస్సులో ఏ కోరికలైతే ఉన్నాయో ఆ కోరికలను తీర్చాలనేటువంటి విషయంలో చాలా సంతోషంగా ఉంటాడు. కనుక ఆ రోజు దర్శనం చేసుకున్నప్పటికీ కూడా అన్ని రకాల దోషాలు తొలగిపోయి సుఖ సంపదలకి నిలయం అయ్యేటువంటి అవకాశం ఆ కుటుంబానికి ఉంటుంది.
ఓకే.
అందువలన ఆ రోజైనా చేసుకోండి కనీసం. అనంతరము ఇళ్లలో గుళ్ళల్లో గుడిలో పూర్తి చేసుకునేటువంటి విధానం ఏదైతే ఉంటుందో అది పూర్తయిన తర్వాతే ఇంట్లో చక్కగా పచ్చకర్పూరం అన్ని వేసుకొని రౌండ్ వారికి ఫొటోస్ పెట్టుకొని వాళ్ళకి విష్ణుహస్త్రనామం దర్శనం చేసుకొని చక్ర పొంగలి అవి నివేదన పెట్టుకుని చక్కగా అది 7, 7:30 వరకు అక్కడ 4, 4:30 5 గంటకల్లా అయిపోతుంది.
అవును.
దర్శనం అనంతరం అక్కడ కూర్చోక్కర్లా. దర్శనం అనంతరం దర్శనం చేసుకోవటము, ఏదో ఒక శ్లోకం స్వామివారిది అనుకోవటం, అక్కడి నుంచి ఇంటికి వచ్చేసి ఇంట్లో విధానాలన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటే 7:30 వరకు పూర్తయిపోతుంది. అంతకన్నా కావాల్సిందే ఉందండి.
దీంట్లో ఎలాంటి ఫలితాలు ఉంటాయి సార్ ఇది ఈ పూజ చేయడం వల్ల ఎస్పెషల్?
ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా ఈ ఫలితాన్ని ఆశిస్తే మాత్రం ఆ పూజ చేయొద్దు.
ఓకే.
ఫలితాన్ని ఆశిస్తే పూజ చేయొద్దు. ఫలితాన్ని ఆశించావు, కల్పసూత్ర విహితానుసారంగా ఒక తాడులో అంటే ఒక దారంలో పూసలు ఎలా అయితే కనుక మనం వేస్తుంటే వరుసగా ఎక్కువ హెచ్చు తగ్గులు లేకుండా వరుసగా ఎలా అయితే వస్తుంటాయో ఆ రకంగా చెప్పింది చెప్పినట్టుగా నువ్వు చేసేటట్టయితే ఫలితం గురించి ఆలోచించు. అలా చేయనప్పుడు నువ్వు ఫలితం గురించి ఆలోచించదు. భగవంతుడా నేను చేయగలిగిందే చేస్తున్నా, నా కుటుంబాన్ని కాపాడు చాలు.
అంతే.
అంతకు మించి నువ్వు 100 రకాలు కోరుకున్నంత మాత్రాన అందులో 10 రకాలుగా కూడా మనం ఉన్నది చేయట్లేదు కదా.
అవును.
ఉన్నది 10 రకాలు కూడా మనం అలా చేయకుండా 100 రకాలు మనం ఎలా కోరుకుంటామండి? కరెక్ట్ కాదు అది. అది విషయం.
చాలామంది అంటుంటారు కదా సార్, vaikunta ekadasi రోజు ఏ సమస్య ఉన్నా ఈ పూజ చేయండి, అలా చేయండి, విష్ణుమూర్తిని ఇలా కొలవండి, అలా కొలవండి అని అంటారు కదా. మరి మీరేమో దానికి విరుద్ధంగా చెప్తున్నారు.
విష్ణుము విరుద్ధమేముందండి?
అంటే మీరు ఫలితం కోసం ఆశించద్దు, మీరు మీరు చేయండి, చేసేది భగవంతుడు చేస్తాడు.
ఇప్పుడు మనకు కొన్ని కొన్ని సూత్రాలు చెప్పబడి ఉన్నాయి. రాముడు వారికి రాముడు వారి అర్చన ఇలా ఉంటుంది, ఆయనకి విధానం ఇలా ఉంటుంది, ఎప్పుడో చెప్పబడింది కదా. ఈ రకంగా అర్చన చేయండి, ఈ విధానంలో అర్చన చేయండి, ఈ ప్రసాదం పెట్టండి, ఎక్కడి నుంచి వచ్చినాయండి? అందరికీ కొంచెం ఆలోచన ఉండాలి. తిరుమల వెళ్తున్నాం, అక్కడ ఏం పెడుతున్నారు, భద్రాచలంలో ఏం పెడుతున్నారు అంటే ఎక్కడి నుంచి అనాదిగా వచ్చిందేగా. ఇవాళ నేను కొత్తగా ఎందుకు ఏదో చేయాలి, అదే ఆచరిస్తే సరిపోతుంది కదండి. అబ్బాయి నేను మాత్రం కొత్తగా చేయాలి, ఎవరు చేయండి నేను ఏదో చెయ్యాలి, నాకు మాత్రం అందరికన్నా విశేషంగా ఫలితం రావాలి. ఇవి ఎక్కడండి? మనం కోరుకునే కోరిక కూడా సార్థకత ఉండాలిగా. మనం చేసేది ఎలా పడితే అలా చేస్తామనుకొని ఇప్పుడు చెప్తాం, మాలాంటి వాళ్ళు మేము చాలామంది చెప్తూ ఉంటాం. అది ఎంతవరకు నిజము అనేటువంటి విషయం మనం కూడా మన చిన్నప్పటి నుంచి మనం చూస్తాం, ఇంట్లో ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, అది ఒకసారి గమనించుకోవాలిగా. గమనించుకోకుండా ఎవరో చెప్పారు నేను ఏదో చేసేస్తానంటే అది నేను పుట్టుకొచ్చా, నా ముందు కొంతమంది పుట్టుకొచ్చారు, నా తర్వాత కొంతమంది పుట్టుకొచ్చారు, ఇంకా పుట్టుకొస్తూనే ఉంటారు. ఎంతమంది పుట్టుకొచ్చారు పుట్టగొడుగులాగాని కాదు కదా.
అవును.
విధానం ఏంటి? ఖచ్చితంగా vaikunta ekadasi అంటే ఆ 4 గంటలకి మన ఇంట్లో మనం చెయ్యాలా చేయక్కర్లేదా? ఆ గ్రామానికి ఒక దేవత ఉంది కదా, ఆ దేవత కన్నా ముందు మన ఇంట్లో మనం చేస్తే అది వర్తిస్తుందా వర్తించదా? కొంచెం ఉండాలిగా. ఆ కొంచెం ఉంటే చాలు కదండి మనకు. అంటే అది వర్తించదు. కాబట్టి ముందు మన గ్రామంలో ఉన్న ఆలయం మనకు శ్రేయస్కరం, అక్కడికి వెళ్ళు. ఎందుకన్నా అందరు చేసే తప్పు, అందరూ చేసే తప్పు చెప్తా, ఈ తప్పు కూడా చెప్పరండి.
ఇంతకి 22, 23? ఓకే.
అందరు చేసే తప్పు. మన ఊర్లో ఒక ఆలయం ఉంటే ఆ ఆలయం జోలికి వెళ్లకుండా ఎక్కడో తిరుపతి వెళ్తాం, శ్రీరంగం వెళ్తాం, ఇంకో చోటకి వెళ్తామంటాం. నీ ఊర్లో ఉన్నటువంటి ఆలయం గురించి నువ్వు పట్టించుకోకుండా ఎక్కడికి వెళ్ళి నువ్వు దర్శనం చేసినప్పటికీ కూడా నీకు ఆ ఫలితం అనేటువంటిది శూన్యం. కాబట్టి ముందు నీ ఊర్లో ఉన్న, నువ్వు తిరుపతి వెళ్తావు, ముందు నీ ఊర్లో ఉన్న ఆలయానికి వెళ్ళి నమస్కారం చేసుకో, స్వామి దర్శనార్థమే నేను తిరుపతి వెళ్తున్నాను నమస్కారం చేసుకో, ఆయన అనుమతి తీసుకొని వెళ్ళు. భద్రాచలం వెళ్తున్నావు, ఆయన అనుమతి తీసుకొని వెళ్ళు. అలాగే ఉన్న ఊర్లో ఉన్నటువంటి దేవుణ్ణేమో దేనికి పనికి మాని వాళ్ళ పక్కన పడేసేసి తిరుపతి వెళ్తాను, కాళ్ళ కొండెక్కి వెళ్తాను, మెట్లెక్కి వెళ్తాను అంటే ఇక్కడ ఉన్నవాడు నీకు దేవుళ్ళలా కనిపించలేదా?
అక్కడున్న ఆయన మాత్రమే దేవుళ్ళ కనిపించాడా ఏంటండి? అంటే నీ చూపులో తేడా ఉంది, దృష్టిలో తేడా ఉంది, ఆలోచనలో తేడా ఉంది, కాబట్టి నీకు ఫలితం కూడా అంతే వస్తుంది. కాబట్టి ఎప్పుడు విధానం అంటే 23 శనివారం జాగ్రత్తగా ప్రతి ఆలయంలో పూర్తి చేసుకున్న తర్వాత తన ఇంట్లో తాను చేసుకోవడం అనేటువంటిది సకల శ్రేయోదాయకం. అది
Thank you sir. Vaikuntha Ekadashi ఏ రోజు జరుపుకోవాలి, ఏ రోజు జరుపుకుంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, చాలా చక్కగా చెప్పారు. Thank you.
నేను ఫలితాల గురించి చెప్పలేదండి, ఫలితం ఆశించకుండా చేయమని చెప్పాను.
సంతోషం అండి. చూశారు కదా, ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.